ఏపీ అసెంబ్లీలో జీఎస్టీ సంస్కరణలపై స్వల్పకాలిక చర్చ చేపట్టారు. పేదలు, మధ్యతరగతి ప్రజలకు భారం తగ్గించే విధంగా నిర్ణయం తీసుకున్న ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలోని కేంద్రానికి అసెంబ్లీలో ధన్యవాద తీర్మానం చేశారు. తీర్మానంపై సభ్యులు తమ అభిప్రాయాలు తెలిపారు. జీఎస్టీ సంస్కరణల్ని ప్రజల్లోకి తీసుకువెళ్లడానికి కేబినెట్ సబ్ కమిటీ కూడా వేస్తున్నట్టు సీఎం ప్రకటించారు.
ముప్పై రాష్ట్రాల అధ్యక్ష, ముప్పై పైన రాష్ట్రాలు ఉన్నాయి. ఒక గవర్నర్ కూడా అటెండ్ చేశారు. అక్కడ రాష్ట్రపాలిత ఉండడంతో భిన్నాభిప్రాయాలు, భిన్న ఆలోచనలు, మాకు నష్టం జరుగుతుంది, నష్టం జరుగుతుంది అనేటువంటి ఆదుర్ద, ప్రెషరు, ఒత్తిడి, పదకొండు గంటల సుదీర్ఘ చర్చ జరిగితే మనం ఇచ్చినటువంటి ఈ స్టేట్మెంట్ అనేటువంటిది it created ఒక ఒక నిప్పురవ్వను రాజేసినట్టు ఒక న్యూ డైమెన్షన్ని, న్యూ డైరెక్షన్ని ఢిల్లీలో డిబేట్ అధ్యక్ష. మేము లోపల చర్చ జరుగుతూ ఉంటే బయట మీడియా మొత్తం కూడా నాయుడుజీ సపోర్ట్స్ జీఎస్టీ అండ్ అన్కండిషనల్ అనేటువంటి లైన్ తీసుకోవడం అధ్యక్ష, it has changed the atmosphere. అంటే ఒక కొత్త కోణాన్ని నాలుగు గోడల మధ్య మాతో కాకుండా, మాకే కాకుండా ఈ దేశానికి కూడా ఒక న్యూ డైరెక్షన్ ఏదైతే మోడీ గారు చేసినటువంటి ఆలోచనల్ని ఒక అంతే స్టేచర్ ఉన్నటువంటి లీడర్ ఎండార్స్ చేయడంతో అట్మాస్ఫియర్ చాలా మారిపోయింది అధ్యక్ష.
ఈ చారిత్రాత్మక సంస్కరణలకు మద్దతు తెలిపిన తొలి రాష్ట్రంగా నిలిచింది నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. జీఎస్టీ పన్నుల విధానాన్ని సులభతరం చేయడం ద్వారా సాధారణ ప్రజలకు ప్రత్యక్ష లాభాన్ని చేకూర్చి వ్యాపారులపై పన్నుల భారాన్ని తగ్గించి పన్ను వ్యవస్థలో పారదర్శకతను పెంచుతోంది.
నేను ముందుంటాను. చాలాసార్లు ఒక విషయం చెప్పాను, మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, అభివృద్ధి జరిగితే సంపద సృష్టించబడుతుంది, సంపద సృష్టిస్తే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, ఆదాయం వస్తే ఆ ఆదాయంతో సంక్షేమం మళ్ళీ అభివృద్ధి చేయడానికి అవకాశాలు వస్తాయి. మొన్న ఢిల్లీ మీటింగ్లో కూడా నేను చాలా స్పష్టంగా చెప్పాను, ఎవరైతే సంపద సృష్టించలేరో వాళ్లకు సంక్షేమం ఇచ్చే అధికారం కూడా లేదు. అప్పులు చేసి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తే అది సస్టైనబుల్ కాదనేది నా ప్రగాఢమైన నమ్మకం. దీనికోసం ఒక క్యాబినెట్ సబ్ కమిటీ వేస్తాం, ఇరవై రెండున యాక్షన్ ప్లాన్ తయారు చేస్తాం. ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. మీరు అందరూ కలిసి చేయాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ, ఇది మనందరం కూడా మొన్న యోగా ఎట్లా చేశామో ఆ విధంగా చేయాల్సిన అవసరం ఉంది.